రెస్పాన్సిబుల్ జ్యువెలర్ ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. పవిత్రమైన క్షణాల కోసం పవిత్రమైన ఆభరణాలు. Malabar Gold and Diamonds, the responsible jeweller.
జిల్లాలో ప్రత్యేక అవసరాలు గల పిల్లల కోసం సమగ్ర శిక్ష సహితి విద్యా విభాగం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత ఉపకరణాల నిర్ధారణ శిబిరాన్ని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంధులు, చెవిటి పిల్లలు, పుట్టుకతో వికలాంగులు ఉన్నవారి అవసరాలను గుర్తించడానికి ప్రతి నియోజకవర్గంలో ప్రత్యేక టెస్టులు జరుగుతున్నాయని తెలిపారు. ఉపకరణాల పంపిణీ కోసం లెంకో కంపెనీ సహకరిస్తుందని తెలిపారు. తల్లిదండ్రులు మేనరికపు వివాహాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అలాగే ప్రభుత్వం ఎస్కాట్ అలవెన్స్ను 3000 నుంచి 6000కు పెంచిందని గుర్తు చేశారు. శారీరక లోపాలు ఉన్న చదువుతో పాటు ఉపకరణాలు అందించడంతో పిల్లలు సమాజంలో ముందుకు సాగుతారని తెలిపారు. ఈ శిబిరాల ద్వారా సుమారు 2 లక్షల లబ్ధిదారులకు 22,75,000 విలువైన ఉపకరణాలు పంపిణీ చేయనున్నట్లు వివరించారు. చెవిటి పిల్లలకు హీరింగ్ ఎయిడ్స్, అలాగే ఇతర ఉపకరణాలు ఇవ్వనున్నట్లు తెలిపారు. ప్రతి 6 నెలలకోసారి ఇలాంటి శిబిరాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఎవ్వరూ వెనకబడిపోకుండా ప్రభుత్వం అన్ని విధాలుగా కృషి చేస్తుందని అన్నారు.
వర్గాల్లో ఎక్కడైతే బ్లైండ్ కానీ, లేకపోతే పుట్టకతోటే వికలాంగులు కానీ, లేదా డెమ్ అండ్ డెఫ్ ఇవన్నీ కూడా ఉండే వాళ్ళందరికీ కూడా ఈరోజు పరీక్షలు ఏర్పాటు చేశారు. దానికి అందరికి కూడా ముందుగా ఇంటిమేట్ చేశారు. వాళ్ళకి నీడ్ ఉండే ఏ అయితే ఉన్నాయో దాన్ని ఇచ్చే విధంగా ఈరోజు లెమ్కో కంపెనీ ద్వారా ఈరోజు వాళ్ళందరికీ కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఒకటి ఈరోజు ఉండేది మేజర్గా మనకు ఇప్పుడు నేను 10 మందితో మాట్లాడాను. 10 మందితో మాట్లాడినప్పుడు వాళ్ళందరూ కూడా మేనరికాలు చేసుకోవటం వల్ల పుట్టకతోటే వాళ్ళ హెల్త్ కండిషన్స్ ప్రాబ్లమ్స్ రావటం కూడా జరుగుతుంది. అందుకని ఏదంటే మనం ఇంట్లో పాత రోజుల్లో ఏమంటే అక్క కూతుర్ని ఇచ్చేస్తే మన దగ్గరే ఉంటారు, లేకపోతే ఇట్లా చెప్పడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి మేనరికం అనేది కూడా ఈరోజు ఎక్కువ కంప్లైంట్స్ వస్తున్నాయి. కాబట్టి దాన్ని కూడా పెళ్ళిళ్ళు చేసే పేరెంట్స్ కూడా దానికి కొంచెం ప్రికాషన్స్ తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు అదేవిధంగా ఎస్కార్ట్ ఎలివెన్స్ కానీ ఇదివరకు 3000 ఇచ్చేవాళ్ళు. ఈరోజు అది కూడా ప్రభుత్వం కూడా దాన్ని 6000 చేసింది. కాబట్టి దీనికి ప్రత్యేకంగా శిక్షణ పెట్టేసి వీళ్ళందరినీ కూడా ఇంకా కూడా వాళ్ళు ఏదైతే భగవంతుడు ఏదో లోపం వల్ల జరిగిన దానివల్ల ఈరోజు వాళ్ళందరినీ కూడా అన్ని విధాలు కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా ఈరోజు ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది. దానికి కాబట్టి అన్ని నియోజకవర్గాల్లో ఈ క్యాంప్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడతా ఉన్నారు. టెస్టులు చేసి ఇవ్వడం కానీ, లేకపోతే దానికి కూడా 15 years పెట్టారు. మరి తక్కువ అయితే ఓవర్ స్పీడ్ వెళ్ళటం వల్ల దానివల్ల ఇబ్బంది ఉంటుందని. నెక్స్ట్ డెమాండ్ ఎఫ్ ఉండే వాళ్ళకి here machines కానీ ఇలాంటివన్నీ కూడా పెట్టినప్పుడు ఏంటంటే కొంత మనం వాళ్ళకి మోటివేట్ చేసిన వాళ్ళు అవుతాం. వాళ్ళందరినీ కూడా చదివిస్తే రేపు వాళ్ళ భవిష్యత్తు వేరే విధంగా ఫీల్ అవ్వకుండా వాళ్ళ బాధ్యతల్లో ఉంటారనేది ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ ఉంది. కాబట్టి ఒక మంచి కార్యక్రమం ఈరోజు మన నియోజకవర్గంలో పెట్టారు, రేపు కొండేశ్వరం పెడుతున్నారు, నిన్న సంతనూతలపాడులో పెట్టారు. జిల్లాలో అంతా కూడా ఇలాంటి ఉండే వాళ్ళందరికీ కూడా వాళ్ళకి టెస్టులు చేసి వాళ్ళకి ఎక్విప్మెంట్స్ ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించడానికి ఈరోజు ఈ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. దానికి ఇంకా 6 నెలలకు ఒకసారి దీన్ని కూడా పెట్టుకుంటూ ఇంకా ఎవరైనా ఉన్నా కూడా ఇబ్బందులు లేకుండా చేసే కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పి.
వారి అవసరార్థం వారికి కావలసినటువంటి పరికరాలను అందజేయడం కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రకాశం జిల్లా డిఈఓ గారికి, అదేవిధంగా డిప్యూటీ డిఈఓ గారికి, ఎంఈఓ గారికి, ఇతర అధికారులందరికీ కూడా ముందుగా నా నమస్సుమాంజలి. ఒక మంచి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చేస్తున్న విధంగానే ఈ సంవత్సరం కూడా ప్రభుత్వం మన విద్యాశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసింది. ప్రత్యేకించి ఎవరైతే ప్రత్యేక అవసరాలు, వినికిడి సమస్య కానీ ఇతరితర ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా మరి అటువంటి పిల్లల కొరకు వారికి కావలసినటువంటి పరికరాలను ఈ క్యాంపు ద్వారా అందించడం, వారిని ఎవరైతే వచ్చారో వారిని అందరినీ కూడా ఎన్రోల్ చేసుకొని వారికి ఆ పరికరాలని తదుపరి అందించడం ఒక మంచి కార్యక్రమంగా వారు ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకించి మన డిఈఓ గారిని, డిప్యూటీ డిఈఓ గారిని, ఎంఈఓ గారిని, అదేవిధంగా సమగ్ర శిక్ష వారిని అందరినీ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లల యొక్క ఉపకరణాల పంపిణీ కార్యక్రమానికి వచ్చినటువంటి మా గౌరవ DO గారికి, డిప్యూటీ DO గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఏబిఎం కరస్పాండెంట్ రవిచంద్ర గారికి, అట్లనే ఐఈ కోఆర్డినేటర్ నాయక్ గారికి, ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి వచ్చిన పిల్లలు మరియు అందరికీ పేరు పేరు నమస్కారం. ఇది చాలా మంచి ఇంటర్వెన్షన్. ఇది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పిల్లలకి చదువు చెప్పడంలో, చదువు నేర్చుకోవడంలో ఎవరికైనా ఏదైనా ప్రత్యేకంగా అవసరం ఉంది అని అంటే ఆ నీడిని ఫుల్ఫిల్ చేయడానికి, అది వినికిడి లోపం కావచ్చు, లేకపోతే స్పీచ్ కావచ్చు, లేకపోతే మల్టీ డిజేబిలిటీస్ ఉండొచ్చు. వాళ్ళకి పరికరాలు ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మరి డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి దీనికోసం ఒక మండలానికి ఇద్దరు ఐఈఆర్టీ టీచర్ నుంచి వారిని స్పెషల్గా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం, వారానికి ఒకసారి డాక్టర్ గారి చేత ఫిజియోథెరపీ చేయించడం, ఇవన్నీ కూడా ప్రతి మండలంలో జరుగుతున్నటువంటి అంశాలే. సో తల్లిదండ్రులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పిల్లలందరూ కూడా ఎదిగే క్రమంలో ఒక మంచి తోడ్పాటును అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఈ గత
ఈరోజు ఈ మంచి కార్యక్రమాన్ని ప్రతి ఒక్క దివ్యాంగ సోదరులు ఎవరైతే 15 ఏళ్ళు 14 ఏళ్ళు లోపల ఉన్నారో వాళ్ళందరూ సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం ఇంకా ఈ సాయంత్రం దాకా జరుగుతుంది కాబట్టి అందరూ వచ్చి ఎన్రోల్ చేసుకొని ఉపకరణాలు తీసుకొని వారికి అందుబాటులో ఉంచుకొని వాళ్ళు దైనందిన జీవితం గడపాలని కోరుతున్నా. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత కొంతమంది పిల్లల పేరెంట్స్ నాతో మాట్లాడుతున్నప్పుడు ఈ మంచి కార్యక్రమానికి ఇంకా కొన్ని ఆలోచనలు తోడైతే ఇంకా మెరుగైన జీవితం మనకు వస్తుంది, ఈ పిల్లలు ఇంకా బాగా వాళ్ళ దైనందిన జీవితంలో బ్రతుకుతానికి అవకాశం ఉంది, పేరెంట్స్ కూడా కొంచెం అనువుగా ఉంటుందనే ఒక ఉద్దేశంతో కొంతమంది మన సోదరులు కూడా మాట్లాడటం అంటే నాతో మాట్లాడడం జరిగింది. ఇది కూడా మన అధికారుల దృష్టికి, ఎలంక వారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడ ఈ కార్యక్రమంతో పాటు ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో పిల్లల పేరెంట్స్ వారు కూడా ఇక్కడికి వచ్చి ఈ వేదిక దగ్గర నుంచొని మీకు ఇప్పుడు ప్రభుత్వం అందిస్తున్నవి ఏం అందిస్తున్నాయో మీకు తెలుసు. ఇప్పుడు ఈరోజు మనం ఉపకరణాలు తీసుకుంటున్నాం, దీంతో పాటు ఇంకా వారికి ఏమన్నా అవసరాలు ఉంటే మీ ఆలోచనలు కనుక మాతో కనుక పంచుకోగలిగితే మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెద్దల దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి, అలాగే కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళి ఇంకా మనం చాలా పొందటానికి అవకాశం ఉంటుంది. అలాంటి సద్వినియోగం చేసుకొని మీ యొక్క ఆలోచనలు కూడా మాతో పంచుకోవాలని చెప్పని ఇక్కడికి వచ్చి మాట్లాడవలసిందిగా పిల్లల పేరెంట్స్ ఎవరైనా ఉంటే ఇది మీ ఒక్క పిల్లల వాళ్ళని దృష్టిలో పెట్టుకునే కాకుండా మనలాంటి పిల్లలకి సమాజంలో చాలామంది ఉంటారు, వాళ్ళందరికీ కూడా మనం చేదోడు వాదోడుగా ఉన్నట్టు అవుతుంది, మంచి ఆలోచన పంచుకున్న వాళ్ళు అవుతాం. అందువల్ల ఇది కూడా పంచుకోవాలని.
దీంతో పాటు ముఖ్యంగా ఇంకొకటి, ఈరోజు కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఎలంకో వారు ఏదైతే సేవలు అందిస్తున్నారో వారికి నా ధన్యవాదాలు. అలాంటి వాలంటీర్ ఆర్గనైజేషన్కు నా ధన్యవాదాలు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే నాకు గర్వకారణం ఈరోజు ఒంగోలు నియోజకవర్గంలో నేను ఇక్కడ ఉన్నందుకు, కుటుంబ సభ్యుడైనందుకు. ఈరోజు మా ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు తన సొంత నిధులతోటి డీజేఆర్ ట్రస్ట్ అనే ఆధ్వర్యంలో ప్రతి డివిజన్లో కూడా, ఒంగోలు నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో కూడా ఒక వీల్ చైర్ డిజేబుల్డ్కి స్పాన్సర్షిప్ ఇస్తున్నారు, ఎటువంటి సహకారం లేకుండా. ఇది మా ఒంగోలు ప్రీతమ నాయకులు మా ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారికి మా విభిన్న ప్రతిభావంతుల కుటుంబాల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన దేవు గారికి.
మరి చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ అయినటువంటి మీ అందరికీ కూడా నా ఆశీస్సులు అందజేస్తున్నాను. ఏదైనా సరే విద్యాశాఖ కానీ, సమగ్ర శిక్ష కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ అన్నీ కూడా అందరూ కూడా మీ యొక్క ఎదుగుదలకి, మీ యొక్క అభివృద్ధికి, మీ యొక్క ప్రగతికి ఎంతో కృషి చేస్తున్నాయి. మనమంతా కూడా ఆలోచించాల్సిందంటే, వీళ్ళే నా వాళ్ళు, వీళ్ళే నా కళ్ళు, వీళ్ళ బ్రతుకుల్లో నుంచి నేను విశ్వాన్ని వీక్షిస్తా, వీళ్ళకి ఏ అపాయం రాకుండా వీళ్ళని నేను రక్షిస్తా, తరిగిస్తా కష్టం, కరిగిస్తా నష్టం, సరిచేస్తా ఇష్టం, స్థాపిస్తా చూసుకో, సరదాగా నిద్రిస్తా, చిరునామా ముద్రిస్తా, తిరిగి తిరిగి కోలుకుంటా, సరిగా ఎట మేల్కొంటా అంటాడు ఒక కవి. కాబట్టి ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో, ఎక్కడైతే సమస్యలను తగ్గించాలో, ఎక్కడైతే నష్టాన్ని కరిగించాలో, ఎక్కడైతే కష్టాన్ని తగ్గించాలో అలాంటి సందర్భంలో ప్రభుత్వం మేల్కొంటూ ఉంటుంది. అలాంటి సందర్భంలో విద్యాశాఖ మేల్కొంటూ ఉంటుంది. అలాంటి సందర్భంలో మన ఇందాక సార్ సాయి జనార్దన్ గారు చెప్పారు, ఎమ్మెల్యే గారు అనేక రకమైనటువంటి అంటే ట్రైసైకిల్స్ కానీ ఇలాంటివి ఇస్తాను, ఎమ్మెల్యే సార్ మేల్కొంటుంటారు. అలాగే సమగ్ర శిక్ష మేల్కొంటూ ఉంటుంది. కాబట్టి మీ అందరికీ కూడా మరి అనేక రకాలుగా అది శారీరకంగా కానీ, మానసికంగా కానీ, లేకపోతే దృష్టికి సంబంధించి కానీ, లేకపోతే ఎంఆర్సీకి సంబంధించి కానీ, వీళ్ళందరికీ సంబంధించి అనేక రకమైన ఉపకరణాలు సమగ్ర శిక్ష ద్వారా అందజేయబడుతున్నాయి. ట్రైసైకిల్స్ అందజేయబడుతున్నాయి. అలాగే ట్రైసైకిల్స్కి ఇట్లా బటన్ ఉన్నటువంటి ట్రైసైకిల్స్ అందజేయబడుతున్నాయి. అలాగే బ్రెయిలీ లిపికి సంబంధించినటువంటి వాళ్ళకి కిట్ అందజేయబడుతుంది. అలాగే అనేక రకమైనటువంటి ఉపకరణాలు అందజేయబడుతున్నాయి. మరి వీటన్నింటినీ కూడా ఉపయోగించుకుని మరి మీరు వాటిని ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకి భవితా సెంటర్స్ ఉన్నాయి. ఈ భవితా సెంటర్స్లో మీకు అనేక రకమైనటువంటి చదువుకు సంబంధించి కానీ, లేకపోతే స్పీచ్ థెరపీకి సంబంధించి కానీ, లేకపోతే మిగతా అనేక రకమైనటువంటి మాకు భవితా సెంటర్స్లో ఐఈ టీచర్స్ ఉన్నారు, ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ టీచర్స్ ఉన్నారు, అలాగే ఫిజియోథెరపిస్టులు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు ఒకవేళ భవితా సెంటర్స్కి రాకపోతే హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ అని ఉంది. ఈ హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్కి సంబంధించి మా ఐఈడి కోఆర్డినేటర్స్ లేకపోతే IED teachers home based education చెప్తారు. అంటే ఇంటికే వచ్చి పాఠాలు చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే అక్కడ నుంచి భవితా సెంటర్కి, ఇళ్ళ దగ్గర నుంచి భవితా సెంటర్కి రావడానికి ఎస్కార్ట్ అలవెన్స్ ఇస్తాం. ఈ ఎస్కార్ట్ అలవెన్స్ పోయిన సంవత్సరం వరకు కూడా 3,000గా ఉండబడింది. ఈ సంవత్సరం 6,000కి పెంచబడింది. మరి దాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మీకు ఇచ్చే ఉపకరణాలు ఇప్పుడు అందరికీ కూడా ఇక్కడ డాక్టర్స్తో అనేక రకమైనటువంటి టెస్టులు కండక్ట్ చేయబడతాయి పిల్లలకి. ఆ టెస్టుల్లో ఎవరికి ఏ ఉపకరణాలు కావాలో అలాంటి ఉపకరణాలని వాళ్ళు సజెస్ట్ చేస్తారు. అలాంటి ఉపకరణాలని ఎలెన్కో అనేటువంటి సంస్థ ఆధ్వర్యంలో వాళ్ళు హైదరాబాద్కి వాళ్ళు వీటన్నిటిని కూడా పంపించి ఏ ఉపకరణాలు కావాలో ఆ ఉపకరణాలు కావాలి అని చెప్పేసి హైదరాబాద్ పంపించి, హైదరాబాద్ నుంచి ఆ ఉపకరణాలన్నింటినీ కూడా మనకు పంపించడం జరుగుతుంది. అలాంటి మంచి సంస్థ మనకుంది. కాబట్టి ఆ ఉపకరణాలు పోయిన సంవత్సరం కూడా మనకి టెస్ట్ చేసి ఇక్కడికి రీసెంట్గా కూడా మనం ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ అని చెప్పేసి అందరికీ కూడా సిడబ్ల్యూఎస్ఎన్ చిల్డ్రన్కి, చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ అనే చిల్డ్రన్కి అందరికీ కూడా 22,75,000 రూపాయలు విలువ చేసేటువంటి ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ ఉపకరణాలను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఇలాంటి మెడికల్ క్యాంప్ కండక్ట్ చేసేసి వీటిని డాక్టర్స్ సజెస్ట్ చేసిన తర్వాత ఎలెన్కో గ్రూప్కి మేము ఇచ్చేసిన తర్వాత ఆ ఉపకరణాలను మరలా మీకు అందించబడుతుంది. మరలా మినిస్టర్ గారి చేత, ఎమ్మెల్యే గారి చేత, అలాగే కలెక్టర్ మేడం గారి చేత, జేసీ గారి చేత మళ్ళీ పోయిన సంవత్సరం లాగానే మనకు అంతకుముందు మనం పీజీఆర్ఎస్లో ఆ పీజీఆర్ఎస్ హాల్ దగ్గర అందరికీ కూడా ఉపకరణాలను ఇవ్వడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా మనం ఉపకరణాలు ఇవ్వడం జరుగుతుంది. మరి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎమ్మెల్యే.
I start my day in silence. Where are my slippers? Where's my notebook? My dreams, write them down. Write down your dreams. Write down your dreams. Don't forget to write down your dreams. More silence, more silence. And now it's time to go. My journey to where I'm going is steady and still silent. I gather my belongings and my clothes, my garments, my gloves, my socks, my heels, and I put them together in a way that I'm telling a story with my appearance. The silence starts to break. I start to sing to myself, engage how I feel. I put my clothes on, and still more silence, more silence. Where's my water? Drink plenty of water. Be fluid, be one with water, be one with air. Preparing myself for the adventure, for the purpose of music, for the sound to grow within my belly. I am ready to start my day. I let my vocals carry me to the next moment.
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, 100 రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy 3 50%, Jack and Jones buy 3 40%, US Polo buy 2 40%, Killer buy 2 get 2, Spykar buy 2 get 2, Allen Solly flat 30%, Blackberry buy 2 get 2, Arrow buy 2 get 2, Linen Club buy 2 get 2, Indian Terrain buy 3 40%, Parks buy 3 get 3, Crimson Club buy 3 40%, buy 4 50%, Van Heusen buy 3 40%, Flying Machine buy 2 40%. 100 big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone 282805 221525.